దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరు బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అపారమైన మీ ప్రేమను బట్టి, మీ దయను బట్టి, మీరు మాకు ఇచ్చిన ఆయుష్కాలము, ఆరోగ్యం, క్షేమం కొరకై స్తోత్రాలు. ఈ దినమందు నాయన నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా నాతో మాతో మీరే మాట్లాడి దేవా మా ఆత్మీయ జీవితాలకు దీవెనకరంగా చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని <clears throat> మనం ధ్యానించుదాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 2వ వచనం నుండి కొన్ని మాటలు చదువుదాం. ఇక్కడ సందర్భం ఏంటి అంటే మట్టలాదివారం 2వ వచనం నుండి ఆ దేవుని వాక్యాన్ని 17 వచనాల వరకు ఉన్నటువంటి మాటలు, అనగా మట్టలాదివారం గూర్చినటువంటి సందర్భం ఇది. మట్టలాదివారం అనేది మీకు ఎట్లా తెలుసు అంటే, ఆ రోజున మట్టలు పట్టుకొని, ఆ ఖర్జూర మట్టలు పట్టుకుని, చెట్టు కొమ్మలను పట్టుకొని, ఆ బట్టలు పరిచి యేసు ప్రభువారిని ఊరేగించారు. యెరూషలేము జయప్రవేశం అని దీనికి సాధారణంగా క్రైస్తవులు పిలుస్తూ ఉంటారు. యెరూషలేము యొక్క జయప్రవేశం, యేసు ప్రభువారు ప్రవేశించి అక్కడున్నటువంటి సహోదరులు అనగా శిష్యులు లేక చిన్నపిల్లలు పెద్దవారందరూ కలిసి ఆ యేసు ప్రభువారిని ఊరేగించారు. ఆ సందర్భం అన్నమాట. సరే, యేసు ప్రభు వారు ఊరేగించడానికి ఘనుడైన వాడు కదా, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు కదా, గొప్పవాడు కదా. మరి ఆయన ఏ గుర్రం మీద ఊరేగొచ్చు కదా రాజు అయిన వాడు, మరి గాడిద మీద ఎందుకు ఊరేగాడు అంటే రెండు విషయాలను జ్ఞాపకం చేస్తాను. గాడిద, గుర్రం రెండింటికి ఉన్నటువంటి తేడాను మీకు జ్ఞాపకం చేస్తాను. గాడిద క్షమాపణకు గుర్తుగా ఉంది, సమాధానానికి గుర్తుగా ఉంది. కొన్నిసార్లు కొన్ని సందర్భాలలో సమాధాన పడటానికి గాడిదను ఎక్కెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. క్షమించటానికి కూడా గాడిద మీదకి వచ్చి క్షమించినటువంటి సందర్భం కూడా ఉంది. అబీగయీలు నాబాలును గూర్చినటువంటి సందర్భంలో దావీదును ఎదుర్కోవడానికి వెళ్ళినప్పుడు పగతో రగిలిపోతూ దావీదు నాబాలు ఇంటి వారిని నాశనం చేయాలనుకున్నప్పుడు అబీగయీలు ఎదురొచ్చి సమాధానపడి తన భర్త యొక్క అతిక్రమాన్ని తన ఒప్పుకొని సమాధానపడి ఆ ఇంటి వారి అందరినీ కూడా రక్షించుకుంది. అలాగే క్షమాపణ, సమాధానాన్ని గుర్తు గాడిద. రెండవది గుర్రం. గుర్రం అంటేనే యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఉపయోగించేది గుర్రం. గుర్రానికి ఉన్నటువంటి ఒక ఆలోచన ఏంటంటే, దాని గురించినటువంటి వివరణ ఏంటంటే, గుర్రం మీద వెళ్ళేవాడు యుద్ధం చేస్తాడు, అవసరమైతే సంహరిస్తాడు. మరణం, యుద్ధం రెండు దానికి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయాలు. కనుక యేసు ప్రభు వారు ఎవరిని చంపేయడానికి రాలేదు, ఎవరి మీద యుద్ధం చేయడానికి రాలేదు. ఆయన ప్రేమ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. కనుక ఆయన ఎంచుకున్నది గాడిదను. సరే, గాడిదను గూర్చినటువంటి మూడు సంగతులు మీతో చెప్తాను. బైబిల్లో చాలా గాడిదలు ఉన్నాయి. అయితే మూడు గాడిదలను గూర్చినటువంటి ఓ ప్రత్యేకమైన విషయాన్ని మీతో పంచుకుంటాను. మీ అందరికీ గుర్తుండేలేగా సింపుల్గా మూడు అక్షరాలు చెప్తాను, గుర్తుపెట్టుకుంటారా? మొదటిది ఏ, రెండవది బి, మూడవది సి. ఇప్పుడు మీ అందరూ చెప్పండి గుర్తుపెట్టుకుని, A B C. ABC గుర్తుంటది కదా, సింపుల్గా గుర్తుండాలని మాటలు చెప్తున్నాను. ఏ అనగానే ఏంటో, బి అనగానే ఏంటో, సి అనగానే ఏంటో బహుశా గుర్తున్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి తెలియచ్చు, లేకపోతే నేను చెప్తాను. దీనికి ముందు చిన్న పాట పాడతాను, మీరేమనుకోవద్దు. నా చిన్నతనంలో నాకు సండే స్కూల్లో నేర్పించినటువంటి ఒక పాట గుర్తొచ్చింది, ఆ పాట చెప్తాను. ఏ అను గాడిదకు అబ్సలోము సవరి, బి అను గాడిదకు బిలాము సవరి, సి అను గాడిదకు క్రీస్తు యేసు సవరి, ABC. అంటే నేను ఈ పాట పాడగానే బహుశా మీకు టాపిక్ అర్థమైపోయి ఉంటుంది కదా, ధ్యానం చేద్దాం. సరే, ఏ అనే గాడిద మీద ఆ పేరు ఎందుకు పెట్టాను గాడిదకి, ఏ అనే గాడిదకి ఎందుకు, ఆ గాడిదకి ఏ అనే పేరు ఎందుకు పెట్టానంటే, అబ్షాలోము దాని మీద ప్రయాణం చేశాడు. అబ్షాలోముకు ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, తండ్రి బ్రతికి ఉండగానే బలవంతంగా రాజ్యాన్ని లాగేసుకోవాలనుకున్నాడు. అబ్షాలోములో ఉన్నటువంటి మూడు ఆలోచనలు, మూడు విధానాలు, మూడు క్వాలిటీస్ మీకు జ్ఞాపకం చేస్తాను. అబ్షాలోము చాలా అందగాడట. ఆ రోజుల్లో అతని జుట్టు గురించి ఒకసారి కత్తిరిస్తే దాన్ని తూకం వేసి ఇశ్రాయేలీలందరూ గొప్పగా చెప్పుకునేవారట. అందం అందరికీ ఇష్టమే కదా. పళ్ళు ఊడిపోయిన ముసలోళ్ళు కూడా మళ్ళా పళ్ళు కట్టించుకుంటారు. జుట్టు నెరిసిపోయిన తర్వాత రంగులు వేసుకుంటారు. అందరి విషయం ఎందుకండి, నేను కూడా వేసుకున్నాను, మీరు వేసుకున్నారా? అయినా కానీ తప్పేం లేదనుకో, వేసుకోకూడదు, వేసుకుంటే పరలోకం వెళ్తారు, వేసుకోకపోతే పరలోకం వెళ్ళరు, ఇలాంటి విషయాలు ఏం లేవులేండి. సాధారణంగా రంగులు వేసుకోవద్దు అనేటువంటి కాన్సెప్ట్ అయితే బైబిల్లో ఉన్నది, కానీ ఇది సాధారణమైన విషయంగా మారిపోయింది కనుక కాబట్టి చెప్తున్నాను. ఎంతో అందగాడు అబ్షాలోము కనుక తను ఎప్పుడు చూసినా ఇతరులందరినీ పోల్చుకొని నా ఎంత అందగాడు ఇశ్రాయేలీయులు ఎవడలేడురా అనుకునేవాడు అనమాట.
కనుక మీరు కూడా అనుకుంటున్నారేమో చాలాసార్లు ఎవరికి ఉండే అందం వారికి ఉంటుంది. కొన్నిసార్లు మనకంటే బాగా అందంగా ఉన్న వాళ్ళని చూసి కొంచెం మనల్ని మనం తిట్టుకోవడమో, దేవుడా నన్నెందుకు ఇలా చేసావు, నల్లోడుగా, పొట్టోడుగా, నడ్డి ముక్కోడుగా, బట్టబుర్రోడుగా, ఇలాగా చాలాసార్లు కుంటోడుగా ఇలాగని చేసి అని మనం అనుకుంటాం మన అందాన్ని గురించి మనం ఆలోచించినప్పుడు. కానీ దేవుడు ఎవరికిచ్చిన అందము వాళ్ళ తృప్తిని కలిగించాలన్నమాట. ఇతరులను పోల్చుకొని మనం బాధపడకూడదు, అలా అని చెప్పి మనకు అందముందని గర్వించకూడదు. అబ్షాలోము దగ్గర ఉన్నటువంటి మొదటి లక్షణం ఏంటంటే అందం. రెండో విషయం ఏంటంటే అధికారం. చెప్పాను కదా, దావీదును తరుముకుంటూ చాలా ప్రాంతాలు వెళ్ళిపోయాడు. చాలాసార్లు దావీదు బాధపడుతూ ఉన్నాడు, తనతో ఉన్నవారు కూడా వేదన పడుతూ ఉన్నారు. ముఖ్యంగా అబ్షాలోము ఒక ఆలోచన అయితే వచ్చింది, దాన్ని చెడు స్నేహితులు దాన్ని బలపరిచేశారండి. వారిలో ఒకడు అహితోపెలు, ఆయన పేరు మీకు తెలుసు కదా. ఆయన అహితోపెలు తండ్రికి విరోధంగా కుమారుడి రెచ్చగొట్టి ఆ తండ్రి కాళ్లకు చెప్పులు కూడా లేకుండా వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయండి. చాలా బాధాకరమైన విషయం. అధికార దాహం అనేది అన్నదమ్ములని చూడదు. అధికార దాహం తండ్రి కొడుకులు అనేటువంటి ఆ ప్రేమ లేకుండా చేస్తుంది. ఆ అధికార దాహం అనేది ఎంతటి వారినైనా నాశనం చేస్తుంది. మనందరికీ తెలుసు కదా, హేరోదు తన సహోదరుడైన ఫిలిప్పును చంపేశాడు అడ్డం వస్తాడని. అలాగా చాలా మంది ఉన్నారు బైబిల్ చరిత్రలో అధికారం కొరకు మరొకరిని సంహరించినటువంటి పరిస్థితి. అబ్షాలోము చివరాఖరికి తండ్రి మీద తిరుగుబాటు చేసి చంపేయాలనుకున్నాడు. కానీ దేవుడు న్యాయవంతుడు కదా. ఎప్పుడైనా అధికార దాహంతో ఎవరైనా మిమ్మల్ని హింసిస్తున్నారా, దూషణ మాట్లాడుతున్నారా, కష్టపెడుతున్నారా, బాధపడకండి. మనుషులందరికీ పైనున్నటువంటి అధికారి ఒక ఆయన ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న అధికారులు న్యాయం తప్పి ప్రవర్తిస్తారేమో, తీర్పు తీరుస్తారేమో, కానీ అందరికీ పైనున్నటువంటి అధికారి చాలా న్యాయవంతుడు, ఎప్పుడు కూడా న్యాయం తప్పేవాడు కాదు. ఈ మధ్య కాలంలో క్రైస్తవుల మీద చాలా భయంకరమైనటువంటి పోరాటాలు, హింసలు జరుగుతున్నాయి. దేవుని మహాకృపను బట్టి నేనేం చెప్తానంటే, హింసించటం అనేది వాళ్ళకున్న సంతోషం అయితే, హింసించబడటం వెనుకాల ఉన్నటువంటి విజయం ఏంటో అది క్రైస్తవులకు మాత్రమే తెలుసు, హింసించే వాళ్ళకి తెలియదు. క్రైస్తవి అనుకున్న చరిత్రలో యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమైన తర్వాత శ్రమ అనేది సంఘానికి ప్రారంభించబడింది. కానీ ఎన్ని శ్రమలు ఎదురైతే, ఎంత ఎక్కువ శ్రమలు ఎదురైతే అంతగా సంఘం అభివృద్ధి అయింది. పరిశుద్ధులు దేవునికి నమ్మకంగా సమీపంగా నడవగలిగారు. కనుక అధికారంను చూసి అధికారం కావాలనుకొని అబ్షాలోము పరిగెత్తాడు. మూడో విషయం బలం. అబ్షాలోమును గూర్చినటువంటి చెప్పదలసిన విషయం మూడవది బలం.
అతడు చాలా బలవంతుడు. వయసులో ఉన్నప్పుడు అందరికీ బలం ఉంటుంది. వయసు దాటిపోయిన తర్వాత కొంచెం బలం తగ్గుతుంది. అందుకని వయసులో ఉన్నవాడు ఏమంటారు తెలుసా? నేను గుద్దుకొస్తే బతుకుతావా నువ్వు అని అంటారు. నాతో పరిగెడతావా అంటారు. అరే బాబు, నీకంటే ఎక్కువ నేను పనులు చేశాను రా, కష్టపడ్డాను, అందంగా ఉండేవాడిని, చాలా బలంగా ఉండేవాడిని అంటే ఇరగబడి నవ్వుతారు. ఇలాంటి సందర్భాలు నాకు ఈ మధ్యలో నాకు కూడా ఎదురైనలేండి. నువ్వేం చేసి ఉంటావు అంటే వాళ్ళకి చేసిన దానికంటే 4 అంతలు ఎక్కువే చేసాం మేము. కష్టపడిన రోజుల్లో, పరిగెత్తిన రోజుల్లో, అందంగా ఉన్న రోజుల్లో అందరి ముందు మమ్మల్ని మేము చూపించుకునేటువంటి ప్రయత్నం చేశాం. ఇక వయసు మళ్ళీపోయింది కదండి, చాలించుకున్నాం, తగ్గించుకున్నాం. కాబట్టి మమ్మల్ని చూసినప్పుడు యవనస్తులు అంటా ఉంటారు, నువ్వు ముసలోడైపోయావు కదా అని. చూడండి, బలం అనేది ఎవడి సొంతం కాదు. లోకంలో బలవంతులు ఏం చేస్తారంటే తమకంటే బలహీనులైన వారిని అణగద్రొక్కేస్తూ ఉంటారు. పెద్దోళ్ళు అన్న మాట ఒకటి చెప్తానండి మీకు. ఏంటి అంటే, బలవంతుడు బలహీనుని అణిచివేస్తే బలవంతుణ్ణి భగవంతుడు అణిచివేస్తాడట. ఈ మాట గుర్తుపెట్టుకుంటారా? బలహీనుడిని బలవంతుడు అణిచివేస్తే ఆ బలవంతుడిని ఎవరు అణిచివేస్తారు? భగవంతుడు అణిచివేస్తాడు. పెద్దోళ్ళు చెప్పిన మాట అది వాస్తవంగా నిజమే. ఎంతో మంది జీవితాల్లో మనం చూడగలిగాం. సరే, అబ్షాలోమును గూర్చినటువంటి సంగతులు 2వ సమూయేలు గ్రంథంలో 18 అధ్యాయము 9 నుండి 15 వచనాల వరకు ఉన్నటువంటి భాగాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ బి అనేటువంటిది. బి అనేది బిలాము ఎక్కినటువంటి గాడిద. బిలాము ఎక్కినటువంటి గాడిదకు నేను బి అని పేరు పెట్టాను. కనుక బిలాముకు ఉన్నటువంటి ఆలోచన ఏంటి అంటే, ఒకప్పుడు దేవునికి నమ్మకంగా ఉన్న వ్యక్తే, కానీ ఉన్నటువంటి స్థితి కంటే మరి ఎక్కువ ఘనత కావాలనుకున్నాడు. అది దేవుని పిల్లల దగ్గర, సాధారణమైన వాళ్ళ దగ్గర అతనికి దొరకలేదు. కాబట్టి ఏకంగా రాజుగారు పక్కన కూర్చుంటేనే, రాజుగారు మనిషిని అనిపించుకుంటేనే గొప్పవాడు అవుతాను అని అనుకున్నాడు. కనుక ఘనత అనేటువంటి దాని కొరకు లొంగిపోయాడు. ఈ లోకంలో అందరూ అంతే. చక్కగా చెప్పుకో నవ్వుకో తగ్గిన మాట, నిజమైనటువంటి మాట ఏంటి తెలుసా? బట్టకి జాడింపు, చారుకు తాలింపు, మనిషికి పొగిడింపు, ఈ మూడు ఉంటాయంట. ఈ మూడింటికి పడిపోతారట. ఎంత సబ్బెట్టినా సరిగా జాడించకపోతే ఉపయోగం లేదు. ఎంత మంచి చారు కాసినా తాలింపు వేయకపోతే దానికి రుచి ఉండదు. అలాగే మనిషి జీవితంలో ఏమనుకుంటాడంటే ఘనతను కోరుకుంటాడు. పొగిడింపు ఉండాలి ప్రతి మనిషికి. పొగిడితేనే ఆ మనిషి మరలా ఆ మనిషిని, పొగిడిన మనిషిని ప్రేమిస్తాడు. కనుక తీసుకున్నది ఏదైనా ఇచ్చినప్పుడు తీసుకుని వెళ్ళిపోతే ఆ మనిషి మరలా ఇవ్వడానికి ఇష్టపడ్డు. కానీ పొగిడి ఓ నాలుగు మాటలు పొగిడి వెళ్ళిన తర్వాత అతను సంతోషపడతాడు. కనుక బిలాములో ఉన్నటువంటి మొదటి లక్షణం ఘనత. రెండవది ఏంటి? ధనాశ.
ధనాశ. వాస్తవానికి దేవుడు మనకి ఎంత పొట్టిచ్చాడో అంతే తినగలం, ఎంత కావాలో అంతే ఆయన చిత్తానుసారంగా సరైన సమయంలో దేవుడు ఇస్తాడు. కానీ బిలాము దేవునికి వ్యతిరేకమైన కార్యం చేసి ధనాన్ని సంపాదించుకున్నాడు. సంపాదించుకొని గొప్పవాడిని అయిపోవాలనుకున్నాడు. ఈ భాగం మనకి ఎక్కడ కనబడుతుందంటే సంఖ్యాకాండం 22 అధ్యాయము 21వ వచనం నుండి 35 వచనం వరకు ఉన్నటువంటి భాగాన్ని మరలా మనం చదివితే ఈ విషయం అర్థమవుతుంది. సరే, మూడో విషయానికి వస్తే మరి ఇంకొక గాడిద ఉంది. అదే ఈరోజు మత్తయి సువార్త 21 అధ్యాయంలో 2వ వచనం నుండి 16 వచనాల వరకు, 17 వచనాల వరకు ఉన్నటువంటి 16 వచనాల వరకు ఉన్నటువంటి ఆ భాగాన్ని మనం చదివితే అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కినటువంటి గాడిద కనుక ఈ గాడిద యేసుక్రీస్తు ఎక్కారు కదా. ఈయనలో ఉన్నటువంటి లక్షణాలు, మూడు లక్షణాలు జ్ఞాపకం చేస్తాను. చాలా గొప్ప విషయాలు ఉన్నాయి ప్రభువుని గూర్చి. మూడు మాటలు మాత్రం జ్ఞాపకం చేస్తాను. మొదటిది విధేయత. యేసుక్రీస్తులో ఉన్నటువంటి విధేయత. యేసు ప్రభువారు పరలోకాన్ని విడిచిపెట్టి, సింహాసనాన్ని విడిచిపెట్టి, మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే, దేవుడు అనాది కాలం మొదలుకొని ఆదాము తర్వాత చాలామంది ఆ దేవుడు తానే పాలించాడు. మొదటగా న్యాయాధిపతులను పంపించాడు, యాజకులను పంపించాడు, రాజులను పంపించాడు. కానీ ఎక్కడ కూడా సంపూర్తి అయినట్లుగా, రక్షణ కార్యం సంపూర్తి అయినట్లుగా లేదు. కనుక బలులు అర్పించడం అనేది యాజకులు చేసినటువంటి పని. ఏడాదికి ఒకసారి, అలాగే పాపం చేసినప్పుడల్లా మళ్ళా మరలా ఈ బలులు అర్పించుకోవటం అవుతుంది. కానీ పాపానికి పరిహారం సంపూర్ణం అవ్వలేదు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన జీవితాన్ని అర్పించి దేవునికి, తండ్రి అయిన దేవునికి విధేయత చూపించి ఈ లోకానికి వచ్చారు. ఫిలిప్పీ పత్రికలో 2వ అధ్యాయం 7, 8, 9 వచనాల వరకు ఉన్నటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే, మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి, అనగా మరణం పొందినంతగా, సిలువ మరణం పొందినంతగా ఆ విధేయత చూపిన వాడే తనను తాను తగ్గించుకొనెను అనే మాటను మనం చూస్తాం. కనుక యేసు ప్రభువారు తండ్రి అయిన దేవునికి విధేయత చూపించి లోకానికి వచ్చాడు. రెండో మాట క్రీస్తుని గురించి మరొక మాట, సమాధానం. లోకంలో ఆయన ఉన్నంతకాలం ఎంతో సమాధాన పరిచర్యను ఆయన చేశారు. గోప మీద లేక ఓ చెంప మీద కొడితే రెండో చెంప చూపమన్నటువంటి మాట కానీ, ఒక వస్త్రాన్ని అడిగితే మరొక వస్త్రాన్ని కూడా ఇమ్మనడం కానీ, ఇలాగా కలిగి ఉన్నటువంటి ఆహారంలో మరొక కలిగిన అవసరములో ఉన్నవాడికి పెట్టమని కానీ, ఇలా చాలా విషయాలు ప్రభువు మనుషులను మనుషులను సమకూర్చి సమాధాన పరిచేటువంటి ఆ పరిచర్యను యేసు ప్రభువారు చేశారు. ఆయన మరణములో కూడా ఇద్దరు శత్రువులను ఒకటిగా చేశారు. అది పరోక్షంగా కానివ్వండి, ప్రత్యక్షంగా కానివ్వండి.
యేసు ప్రభు మరణము ద్వారా చాలా సంవత్సరాలుగా విరోధులుగా ఉన్నటువంటి వారు స్నేహితులుగా మరలా మారారు. మూడవది త్యాగం. త్యాగమును గురించినటువంటి విషయానికి వస్తే నాకు ఈ ప్రపంచంలో మనుషులలో అమ్మే మొదటిది అని నేను చెప్తాను. రెండవది నాన్న. అమ్మ నాన్న మించినటువంటి త్యాగశీలులు ఎవరు కూడా ఈ లోకంలో లేరు. దేవుడు తర్వాత అమ్మా నాన్నే. మా నాన్న నా కొరకు ఎంతో కష్టపడ్డాడు. నా తల్లి తన కడుపు కాల్చుకొని ఉపవాసాలుండి మరి తాను పథ్యం చేసి నా భారాన్నంతటిని మోసి, ఎప్పటి వరకు మోసింది? సాధారణంగా మనుషులు అనుకునేది నవమాసాలు మోసేటువంటి తల్లి అంటారు కదా, నవమాసాలు కాదు, ఆమె బ్రతుకున్నంత కాలం మన కష్టాన్ని మోస్తుంది. ఆమె చనిపోయే రోజు కూడా నేను చనిపోతున్నాను, నా కుమార్తె నా కుమారుడు ఎవరు చూస్తారు నా బిడ్డను అనుకుని చనిపోతుంది. కానీ నేను ఉన్నంతకాలం నేను సుఖపడాలని ఏ తల్లి అనుకోదు. సో అమ్మకి ఎంతైనా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి, తండ్రికి కూడా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకు మించినటువంటి త్యాగం లోకంలో ఎవ్వరూ చేయలేరు. అలాగే వీరందరికీ మించినటువంటి త్యాగం యేసుక్రీస్తు ప్రభు వారు చేశారు. మా తల్లికి మేము ఐదుగురు బిడ్డలం. చనిపోవాల్సి వస్తే ఎవరి కోసం చచ్చిపోద్దమ్మా? ఐదుగురి కోసం చనిపోద్దా? ఒకళ్ళు ఏ ఒక్కడి కోసం చనిపోద్దని అవకాశం ఇస్తే ఆమె చనిపోతుంది పిల్లల్ని బ్రతికించుకోవటానికి. కానీ తాను చనిపోయినందువల్ల మాకేమి రక్షణ పరలోకం రాదు కదా. మనందరి కొరకై, ప్రపంచం అంతటి కొరకై యేసుక్రీస్తు ప్రభు వారు తన ప్రాణాన్ని త్యాగం చేశారు. ప్రియులారా, ఈరోజు మట్లాదివారం రోజున మనం చూడాల్సిన విషయం, అబ్షాలోములాగా బ్రతికితే అడవిలో అంతమైపోయాడు. మస్తకి వృక్షం కింద వెళుతూ ఉండగానే తన జుట్టు, తన తల వెంట్రుకలు మస్తకి వృక్షానికి తగులుకొని గాడిద కింద నుంచి వెళ్ళిపోయింది. అక్కడ అతను చంపబడ్డాడు. బిలాము అనేటువంటి వాడు ఇదిగో దేవునికి విరోధంగా ధనాన్ని సంపాదించుకోవాలనుకున్నాడు. ఆ ధనము తనకి ఏమీ ఉపయోగం లేదు. అతను కూడా చనిపోయాడు, యుద్ధంలో చనిపోయాడు. తర్వాత మూడవదిగా యేసుక్రీస్తు ప్రభువారిని మోసినటువంటి గాడిద ఎన్ని తరాలు గడిచినా కానీ ఈ రోజు వరకు ఘనపరచబడుతూనే ఉంటుంది. మనుషుల యొక్క అందము ఉపయోగానికి ఉండదు, అలాగే అధికారం ఉపయోగపడదు, బలం ఉపయోగపడదు, ధనం ఉపయోగపడదు, ధనము ఘనత కూడా ఉపయోగపడదు. ఈ మాటలన్నిటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏ బి అనే గాడిదలాగా మనం ఉందామా, లేకపోతే సి అనే గాడిదలాగా మనం ఉందామా? క్రీస్తు యేసును మోసినటువంటి గాడిదగా మనం ఈ లోకంలో జీవిస్తే, మనం ఈ లోకంలో ఉన్నంతకాలం దేవునికి మహిమ, మన చావు తర్వాత కూడా దేవునికి మహిమ ఉంటారు. కనుక క్రీస్తు యేసు గాడిదగా బ్రతకటానికి మనందరికీ ప్రభు తన కృప అనుగ్రహించిన గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను.
పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో ఈ సమయంలో నీ వాక్యాన్ని విన్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరుల కొరకై వందనాలు. వారందరినీ దీవించండి. బిడ్డలుగా బ్రతుకుతున్నారు, ఎక్కడెక్కడ కష్టపడి పని చేసుకుంటున్నారు. దేవా, వారు చేస్తున్నటువంటి పనులు వారిని దీవించండి, వారి అవసరతలు తీర్చండి, దీవెనకరంగా చేయండి. నీ రాజ్యం కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. సంపూర్ణ ఆశీర్వాదం నీ బిడ్డలకు అనుగ్రహించండి. యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క సన్నిధి సహవాసం మనకు సకల పరిశుద్ధులకు తోడైండి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు. God bless you.